రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వానికి మా యొక్క నమస్కారము. అండ్ మా శివశక్తుల సంఘానికి, పోతురాజుల సంఘానికి మా యొక్క నమస్కారము. మేము కొన్ని పూర్వకాలం నుంచి మా పెద్దవాళ్ళు చేసే పూజలు ఇప్పుడు మేము చేస్తున్నాము. మాకు గత సంవత్సరము జరిగిన మంచి ఈ బల్కంపేటలో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు వీళ్ళుండే మాకు మంచి అరేంజ్మెంట్ చేసిరు. మంచి ఈ సంవత్సరము మమ్మల్ని ఒక దర్శనము మాకు లేదు, ఒక స్థానం ఇక్కడ లేదు, స్టేజ్ పైన మాకు అలౌమెంట్ లేదు, టెంపుల్లో మాకు అలౌమెంట్ లేదు. శివశక్తులు నిన్న మేము ఇక్కడ నుంచి రథోత్సవం వెళ్తుంది. రథోత్సవం వెళ్తుంటే సుమారు 9:30 టైం, ఈవినింగ్ 9:30కి బ్యాండ్ మేళాలు, డీజే డప్పులు ప్రతి ఒక్కటి ఆపించేసిర్రు. 9:30కి ఆపేసేస్తే మేమేం అడిగినామంటే ఈ గుడి ఈవో గారిని, ఈ గుడి మెంబర్స్ని, అక్కడ పోలీస్ వాళ్ళు ఉంటే బండికి అడ్డంగా నిలబడ్డాం మేము శివశక్తులం అందరం. మనం ఒక నార్మల్ ఒక అబ్బాయి అమ్మాయి పెళ్ళిళ్ళకు బరాత్లకు 12 గంటల వరకు పర్మిషన్ ఉంటుంది. అలాంటిది లోకాన్ని లోకమాత బల్కంపేట బావిలో కూర్చొని ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుతుంది. ప్రతి ఒక్క స్టేట్లలో భూకంపాలు వచ్చి ఎంతోమంది చచ్చిపోతున్నారు, ఎక్కడెక్కడో చచ్చిపోతున్నారు. మన తెలంగాణలో ఇప్పటివరకు ఎలాంటిది లేదు. ఎందుకు? మేము చేసే పూజలు, ఈ పబ్లిక్ చేసే పూజలు, ఈ గవర్నమెంట్ చేసే పూజలు కాదు, ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు చేసే పూజలు కాదు. నిన్న మేము అమ్మవారికి డీజేలు అంటే తాగిన వాళ్ళు ఆడతారు కాబట్టి మీరు డీజేలు పెట్టకుండా మేము ఒప్పుకున్నాం, బ్యాండ్ వద్దన్నాం. అట్లీస్ట్ గుడిలో మోగే తమల బాజ కూడా అమ్మవారికి లేదు. అమ్మవారికి ఎందుకు అంత గతి పట్టింది? 20 కోట్లు మీరు శాంక్షన్ చేసిర్రు, 4.5 కోట్లు శాంక్షన్ చేసిర్రు, ఏం చేసిర్రు అని మేము అడిగితే ఒక్కసారి చూడండి, ఈ దెబ్బలు చూడండి, మమ్మల్ని పిచ్చి కుక్కల్లాగా ఇగో చూడండి, పిచ్చి కుక్కలను కొట్టినట్టు ఏది చూపేది రండి, ఎంత మందిని
చేయి చూపినాను, ఇగో ఇట్లా.
పాదం మొత్తం వాసిపోయింది.
పిచ్చి కుక్కలను
మస్తు ఘోరంగా కొట్టారు అడిగినందుకు.
ఆమెది చేయి చూపి మాకంటూ ఒక స్థానం లేదా, మేము మనుషులం కాదా?
మస్తు ఘోరంగా ఇట్లు పడ్డాయి చేయికి, ఇట్లు పడ్డాయి.
తల కూడా పలగొట్టారు.
ఇగో
మాది ఇక్కడ కాదు అక్కడ కాదు, చెరువుగట్ట అవతల నుంచి 150 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాము మేము.
మేము మనుషులం కాదా? అంటే మనం పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, దుష్ట శక్తులు అవి ఇవి దూరం అవుతాయని మేము ఇక్కడికి పబ్లిక్ని తీసుకొస్తే గుడ్ డెవలప్మెంట్. ఒక సీఎం గారితో డెవలప్మెంట్ కాదు, ఒక ఎమ్మెల్యేతో డెవలప్మెంట్ కాదు, ఒక కానిస్టేబుల్తో కాదు. అదే బోనము మీరు జోగినీలు కాదు, మీరు శివశక్తులు కాదంటే మరి పోలీస్ డిపార్ట్మెంట్కి ఎత్తండి అండి, టోపీలు తీసి సుట్టబట్ట పెట్టి బోనం ఎత్తండి మాలాగా. మీరు పట్టు వస్త్రాలు దేనికి? మీరెవరు? మేము ఎట్లకెళ్ళి తెస్తారు మీ ఫస్ట్ వస్త్రాలు? మేము ఒక బోనం ఎత్తుకొని ఎండనక వాననక ప్రతి ఒక్క గుడి గోపురాలకు మా ఇంట్లో వాళ్ళు మమ్మల్ని ఒప్పుకోకున్నా, మా ఫ్యామిలీస్ మమ్మల్ని ఒప్పుకోకున్నా, మమ్మల్ని దునియా టార్చర్ పెట్టినా మాకు ఇంట్లో ప్రశాంతత లేదు, గవర్నమెంట్లో ప్రశాంతత లేదు, పబ్లిక్లో లేదు. మరి ప్రతి ఒక్క శివశక్తిని గుర్తించి ఒక పార్క్ తెచ్చి అందరినీ ఎన్కౌంటర్ చేయండి మమ్మల్ని. శివశక్తులతోని ట్రాన్స్ఫర్ జోగినతో ఉంది కదా, ఎన్కౌంటర్ చేయండి మమ్మల్ని.
గతంలో ఎల్లమ్మ తల్లి ఎన్నో బాధలు పడ్డది. ఇప్పుడు ఎల్లమ్మ తల్లి దేవుడు వాళ్ళ యొక్క దేవతల రూపాలు ఉన్నారు, వాళ్ళు అక్కడ ఉన్నారు. మాలాంటి శివశక్తులను ఇంత బాధ, ఆ దేవత ఎంత బాధపడ్డది, ఇంత బాధ మమ్మల్ని పెడుతున్నారు. మేము ఇప్పుడు ప్రైవేట్ పార్ట్స్ కూడా ఓపెన్ చేసి చూపించుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందంటే ఇదంతా గవర్నమెంట్ అండి. లాస్ట్ టైం కూడా ఇతనే జరిగింది మాకు. అసలు ఎవరు ఒక మనిషిని కొట్టే రైట్స్ ఎవరు ఇచ్చారు? అంత హీనంగా జుట్లు బట్టి తిప్పి కొట్టేంత రైట్స్ ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు గవర్నమెంట్కి? అసలు మాకు అర్థంగా లాఠీ చార్జ్ ఎందుకండి?
అసలు లాఠీ చార్జ్ ఎందుకు చేస్తారు?
మేము దొంగలమా? మేము లంగలమా?
లాఠీ చార్జ్ మేము నక్సలైట్లమా?
మేమేం దొంగతనం చేసినాము?
మేము దొంగలమా? మేము దొంగతనం చేశామా?
మేము దేవుని ఊరేగింపులలో అసలు
మేము ఇదే సీతక్క, ఇదే రేవంత్ రెడ్డి మన మేడారంకి పెట్టిన ఖర్చు గుడికి ఎందుకు పెట్టలేదు? గుడికి సెక్యూరిటీ ఎందుకు లేదు?
అంటే వాళ్ళ సొంత నియోజకవర్గాలు ఉంటే వాళ్ళు చేస్తారు, లేకుంటే చెయ్యరా?
సెక్యూరిటీ ఎందుకు లేదు? ఒక స్టేజ్ మీదకి ఒక ఎమ్మెల్యే ఎంపీ వెళ్తేనేమో చుట్టుముట్టు మీకు తాళ్ళు కావాలి, బందోబస్తు కావాలి. ఒక శివశక్తి బోనంకి సెక్యూరిటీ ఎందుకు లేదు? ఒక పటం వేసుకుంటే మేము మాకు షెడ్లు ఇవ్వట్లేదు, మాకు షెడ్లు బంద్ చేసిర్రు. అదే షెడ్లలో మేము గత 2003 2002లో మేము పటాలు వేసి బోనాలు అంగరంగ నిన్న ఒక 30% బోనాలు అమ్మవారికి చెందలేదు. ఎందుకు చెందట్లేదు? పబ్లిక్ని అడగండి. పబ్లిక్ నిన్న సాటిస్ఫాక్షన్ ఉన్నారా ఈ అమ్మవారి కళ్యాణంతో? ముసలోళ్ళని కొట్టిర్రు, రాత్రి ఆడవాళ్ళని కొట్టిర్రు, బేవశాయి పడిపోయారు. ఇదే మేము ఇక్కడ ఎస్ఆర్ నగర్ పిఎస్కి నైట్ వెళ్ళినాం ఈ దెబ్బలతోని. మాకు ఒక ఫస్ట్ ఎయిడ్ చూపించలేదు, మా కేసు అర్ధ గంట వరకు మా కేసు తీసుకోలేదు. పోనీ రాత్రి కేసు ఇచ్చినా ఇంతవరకు మాకు పిఎస్ నుంచి కాల్ రాలేదు. ఎందుకు? మేము అంత చులకన, మా ఓట్లు పనికిరావా? మేము ట్రాన్స్ అయినా సరే మీకు ఓట్లేస్తున్నాం రా, మీకు మేము ఓట్లేస్తున్నాం, మా బాధ ఏందో మేము పడుతున్నాం రా. సత్యానాశ అయిపోతుంది గవర్నమెంట్. ఈ
Down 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 down
government మాత్రం సర్వనాశనం అయిపోతుంది. ఈ ఎల్లమ్మ తల్లి సత్యంగా బావిలో ఉన్న ఎల్లమ్మ తల్లి అయితే ఈ గవర్నమెంట్ సర్వనాశనం అవుతుంది. మొన్న గోల్కొండ జగదాంబిక దగ్గరికి పోయినాం మేము. గోల్కొండలో కూడా మాకు ఎలాంటి ప్రొటెక్షన్ లేదు. ప్రతి ఒక్కడు గంజాయి దాగి వస్తాడండి, మా పైన యాసిడ్ వస్తారు. ఇదే నెలలో మా వాళ్ళు 8 మంది చనిపోయారు.
Last time Secunderabad జాతర ఇగో నాకు బ్లేడ్ కొట్టారు ఇగో సికింద్రాబాద్ జాతరలో.
ఎందుకు? మాకు అమ్మ అయ్యా ఎవరు దిక్కులేరు, దిక్కులేరని మమ్మల్ని చంపేస్తున్నారు.
ఇలాంటివి ఎన్ని అవుతున్నాయి.
ఎంతవరకు
ఇట్లాంటి వాటికి ఎవరు రెస్పాన్సిబుల్ కాదండి. మేము ఏదైనా మేము నిలబడి మేము కరెక్ట్ న్యాయం కోసం అడిగే లోపు మా మీద ఇట్లా లాఠీ చార్జీలు చేస్తారు. మాకు జరిగిన అన్యాయాల గురించి అడిగితే మీకు ఇంతే కదా.
అంటే గవర్నమెంట్ మీ దృష్టిలో ఎట్లా ప్రవర్తిస్తే బాగుంటుంది అనుకుంటారు?
గవర్నమెంట్ ప్రతి ఒక్క దైవదేవ మాకు ఎండోమెంట్ ఎందుకండి? మాకెందుకు ఎండోమెంట్? మాకు అవసరం లేదు. ఎవరి కోసం ఈ ఎండోమెంట్? ఎవరి కోసం? మాకు ప్రొటెక్షన్ లేదు. మా శివసత్తుల బోనాలు అమ్మవారు డప్పు సప్పుళ్లతోని బావిలో అసలు సీఎం కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కానిస్టేబుల్ కానీ హెడ్ కానిస్టేబుల్ కానీ ఈ గుడి ఈవో కానీ బల్కంపేట్ ప్రత్యేకత తెలుసా మీకు? అమ్మవారి కోసం మీకు తెలుసా? మమ్మల్ని అడగండి మేము చెప్తాము, మమ్మల్ని అడగండి మేము చెప్తాము. మీకేం తెలుసు? అమ్మవారు బావిలో నుంచి ఎట్లా వెళ్ళింది తెలుసా? ఒక డప్పు సప్పుళ్లతోని, ఒక పోత్రాజుతోని, ఒక జోగినితోని, ఒక బయళ్ళవారితోని, డప్పు సప్పుళ్లతోని పటమెక్కి అమ్మవారి బావిలో నుంచి బయటకు వెళ్ళింది. రాత్రి అమ్మవారి రథో శోభయాత్ర శోభయాత్ర మీ జోబులో నుంచి పెడుతున్నారా పైసా శోభయాత్రకి? ఏ ఎమ్మెల్యే ఎంపీ మీ 10 రూపాయలు మీ సొంత పైసా ఖర్చు పెడుతున్నారా? పబ్లిక్ పైసా, పబ్లిక్ పైసా, మా పైసా, పబ్లిక్ పైసా. వేలాల జిల్లాలకు కాదు డిస్ట్రిక్ట్స్లకు మేము వెళ్ళి మంచి చెడు చెప్పి అక్కడ పబ్లిక్ని ఇక్కడ దోచి అమ్మవారి పవిత్రత మేము చూపిస్తున్నాం. నిన్న ఈ శోభయాత్ర వెళ్తుంటే ఇంత దొడ్డు తాడు పెట్టుకున్నారు. మీ సెక్యూరిటీ, మీ స్వార్థం, మీ మంచి కోసం. మరి పబ్లిక్ ఎలాంటి ప్రొటెక్షన్ ఎందుకు లేదు? కొట్టడమే ప్రొటెక్షనా? నా ఇద్దరు చచ్చిపోయిర్రు అంటారు, మేము చంపమని చెప్పినామా? మేము మీ సెక్యూరిటీ కరెక్ట్ ఉంటే ఎందుకు చేస్తారు? మీ సెక్యూరిటీ కరెక్ట్ ఉంటే ఎందుకు చేస్తారు? మాకు ఇది జస్టిస్, మాకు న్యాయం చెయ్యాలి. చెయ్యకపోతే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్క స్టేట్ పడిపోతుంది.
కావాలి కావాలి, మాకు న్యాయం కావాలి. కావాలి కావాలి
మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి,
కావాలి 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 కావాలి.
మాకు న్యాయం కావాలి. ఇంకొకటి, మాకు ఈ గుడి ఈవో, గుడి మెంబర్స్ నైట్ మమ్మల్ని కొట్టి చంపుతుంటే ప్రతి ఒక్క